Best health packages up to 80% discount. Tirumala Diagnostics.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. ప్రధాని నరేంద్ర మోడీ లక్షద్వీపుల పర్యటన ఇప్పుడు ఒక అంతర్జాతీయ అంశంగా మారిపోయింది. అసలు ప్రధాని లక్షద్వీపుల పర్యటనకి ఎందుకు వెళ్ళారు, దీనిలో రాజకీయ కోణం కూడా ఉందా అనేటువంటి అంశాన్ని విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. లక్షద్వీపులు భారతదేశానికి సంబంధించినటువంటి ఒక 32 దీవుల సముదాయం. కేరళ తీరంలో, అంటే కేరళ తీరానికి, మలబార్ తీరానికి దాదాపు 440 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈ దీవులన్నీ కూడా కేంద్రపాలిత ప్రాంతంగా దశాబ్దాలుగా, అంటే భారతదేశం స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా మన దేశంలో భాగస్వామిగా ఉన్నటువంటి దీవులు ఇవి. అక్కడ అందరూ ఉన్నవారందరూ కూడా భారతీయులు, ఎక్కువ మంది మలయాళీ భాష మాట్లాడేటువంటి వాళ్ళు, స్థానిక భాషలు కూడా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అయితే పర్యాటకంగా ప్రాధాన్యం ఉన్న ప్రాంతానికి ఎందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వెళ్ళారు అంటే మాల్దీవ్స్ నుంచి వచ్చిన రియాక్షన్ బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. మాల్దీవ్స్ లక్షద్వీపులకి 750 కిలోమీటర్ల దూరంలో ఉండేటువంటి ఒక స్వతంత్ర దేశం. అయితే చాలా కాలంగా భారతదేశం పైన ఆధారపడి ఉన్నటువంటి ప్రాంతం ఇది. దీనికి ప్రత్యేకంగా భారత్ సహకారం అందిస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. టెక్నాలజికల్ విషయంలో కానీ, సైనికపరమైనటువంటి సహాయం విషయంలో కానీ భారతదేశంతో మాల్దీవ్స్కి ఎంతో అనుబంధం పెనవేసుకుని ఉన్నటువంటి పరిస్థితి. మరీ ముఖ్యంగా కేరళ, తమిళనాడు దక్షిణ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక మంది వలస వెళ్ళినటువంటి ప్రాంతంగా మాల్దీవ్స్కి ప్రత్యేకత ఉంది. అయితే ఈ మధ్య కాలంలో మాల్దీవ్స్లో జరిగినటువంటి అధికార మార్పిడి అనేది చైనా అనుకూల విధానాలు తీసుకోవడం, భారతదేశం పట్ల విముఖత ప్రదర్శించడం, ఇండియా అవుట్ అనే స్లోగన్తో అధికారంలోకి వచ్చినటువంటి మాల్దీవ్స్ జాతీయ పార్టీ ఇప్పుడు చేస్తున్నటువంటి రాజకీయాలు, వీటన్నిటి నేపథ్యంలోనే ప్రధానమంత్రి రాజకీయంగానే దెబ్బ కొట్టేటువంటి ఒక ఎత్తుగడని ఇందులో అనుసరించారని మనం భావించవచ్చు. దీనికి సంబంధించి ప్రధానమంత్రి అసలు ఏం చెప్పారు, ఏం జరిగింది అనేటువంటి అంశాలను విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. కేరళ పర్యటన తర్వాత నేరుగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ లక్షద్వీపుల పర్యటనకు వెళ్ళారు. లక్షద్వీపుల పర్యటనలో ఆయన మొదటే స్వాగతం అందుకున్నటువంటి, ఎందుకంటే అది పూర్తిగా కేంద్రపాలిత ప్రాంతం, భారతదేశ సార్వభౌమాధికారం అక్కడ ఉన్నటువంటి ప్రదేశం. మొదటిసారిగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రధాని హోదాలో వెళ్తున్నటువంటి ప్రాంతం కాబట్టి అక్కడ అద్భుతమైనటువంటి welcome, ఆయనకి స్వాగతం లభించింది. ఆ స్వాగతం నేపథ్యంలోనే అక్కడ ఉన్నటువంటి ప్రజలతో మమేకమయ్యారు. రాజకీయ పరంగా కానీ దేశాన్ని సర్వోన్నతంగా నిలబెట్టేటువంటి క్రమంలో కావాల్సినటువంటి అంశాలపైన ఆయన అక్కడ ప్రజలతో మమేకమై మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది. తర్వాత లక్షద్వీపుల్లో ఉన్నటువంటి పర్యాటక ప్రాంతాలను కూడా ప్రధాని నరేంద్ర మోడీ సందర్శించారు. అక్కడ సేద తీరారు. అక్కడి నుంచి ఒక ఫోటోషూట్ రిలీజ్ చేశారు. ప్రపంచవ్యాప్తంగా ఆకట్టుకునే, ముఖ్యంగా భారతీయులను అయితే ఆకట్టుకునేటువంటి పరిస్థితి అక్కడ ఉంది. ఎందుకంటే మాల్దీవ్స్లో పోల్చి చూసినప్పుడు లక్షద్వీపులు దానికి దగ్గరగా ఉన్నప్పటికీ కూడా పర్యాటకంగా ఆ స్థాయిలో అభివృద్ధి చెందలేదు. మాల్దీవ్స్ ఒక ఇంటర్నేషనల్ డెస్టినేషన్గా మారింది. లక్షద్వీపుల పైన మాత్రం గత ప్రభుత్వాలు అంత ఫోకస్ పెట్టినటువంటి పరిస్థితి లేదు. కొంతవరకు ప్రైవేట్ టూరిజం, అంటే కేరళని ఆనుకొని అభివృద్ధి చెందినటువంటి ప్రైవేట్ టూరిజం మాత్రమే అక్కడ ఉంది. ఈ నేపథ్యంలోనే ప్రధానమంత్రి అక్కడ ఉన్నటువంటి బీచ్ల్ని ఎక్స్పోజ్ చేసేటువంటి ప్రయత్నం చేశారు. దానికి సంబంధించినటువంటి ఫోటోల్ని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ విడుదల చేశారు. ఇవి దేశవ్యాప్తంగా కూడా అందరినీ ఆకట్టుకున్నటువంటి దృశ్యాలుగా మనం చూడాల్సి ఉంటుంది. అలానే అక్కడ ప్రజలు సంస్కృతిని చెప్పేటువంటి క్రమంలో వాళ్ళతో మమేకం అయ్యేటువంటి అవకాశం నాకు దక్కింది. అదే విషయంలో ఆయన చెప్పారు, కొంతమంది పీపుల్ ముఖ్యంగా అగాటి, బంగారం అండ్ కవరాటి ఏరియాలో, కవరాటి అనేది లక్షద్వీపుల రాజధానిగా పరిగణించేటువంటి ప్రాంతం ఇది. ఆ పరిసర ప్రాంతాలన్నింటిలో కూడా ఆయన పర్యటన జరిపారు. ఇది ద్వీప సమూహం, ఎందుకంటే 32 దీవులు ఉన్నటువంటి నేపథ్యంలో ఆ దీవులు దగ్గర దగ్గరగా కొంత ల్యాండ్, కొంత వాటర్ ఇట్లాగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి ఆ దృశ్యాలు అందరినీ కూడా ఆకట్టుకున్నాయి. అలానే మనం ఇంకోటి కూడా చూడాలి, ఇక్కడ అగ్రాటిలో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ స్ట్రిప్ని కనుక చూస్తే చాలా ఆసక్తికరంగా కనిపించేటువంటి ఎయిర్పోర్ట్ స్ట్రిప్. ఇది ఎయిర్పోర్ట్, ఇక్కడ చూడండి రన్వే, ఇదంతా కూడా రన్వే, ఇది ఎయిర్పోర్ట్. సో ఇట్లాంటి ఆకర్షణీయమైనటువంటి ప్రదేశాలు లక్షద్వీపుల్లో ఎన్నో ఉన్నాయి. బట్ మనం ఎక్కువగా భారతీయులు మాల్దీవులకు వెళ్ళినంత వేగంగా లక్షద్వీపులకు వెళ్ళినటువంటి పరిస్థితి లేదు కాబట్టి ఇక్కడ టూరిజంను అభివృద్ధి చేద్దాం అనేటువంటి మాటని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అక్కడ చెప్పినటువంటి పరిస్థితి. తర్వాత కేరళ తిరిగి వచ్చిన తర్వాత ప్రధానమంత్రికి వచ్చినటువంటి స్వాగతంగా మనం చూడాల్సి ఉంటుంది. ఇక లక్షద్వీపులు నేర్పినటువంటి పాఠం మనం చూస్తే గనక రెండు దేశాల మధ్య ఒక చిచ్చుగా మారినటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ జహీద్ రమీజ్ మాల్దీవ్స్ మంత్రి ఒక కామెంట్ చేశాడు, the move is great, ప్రధానమంత్రి వెళ్ళినటువంటి పర్యటనకు సంబంధించినటువంటి కామెంట్. అయితే ఇక్కడ how can they be so clean అంటే ఇండియాలో ఉండేటువంటి బీచ్లు కానీ పర్యాటక ప్రదేశాలు కానీ అంత క్లీన్గా ఉంచడం అనేది సాధ్యపడదు అనేటువంటి రీతిలో ఈయన ట్వీట్ చేశాడు. ఇంకొక సో ఈ కామెంట్స్కి సంబంధించి ఇలాంటి కామెంట్స్ ఇంకొక మంత్రి కూడా, అలాగే ముగ్గురు మాల్దీవ్స్ మంత్రివర్గంలో ఉన్నటువంటి సభ్యులు చేసినటువంటి కామెంట్స్ పైన అక్షయ్ కుమార్ రియాక్ట్ అయ్యారు. ఇటువంటి వాటిని ఎట్టి పరిస్థితుల్లో భారతీయులు ఉపేక్షించాల్సినటువంటి అవసరం లేదు, మాల్దీవ్స్ వెళ్ళడాన్ని బాయ్కాట్ చేయండి అనేటువంటి ఒక పిలుపిచ్చారు. ఆయనకి మద్దతుగా అనేక మంది సెలబ్రిటీలు, సచిన్ తెండూల్కర్ లాంటి ఇంటర్నేషనల్ స్టార్స్ వీళ్ళందరూ కూడా కామెంట్స్ చేయడము చివరికి భారతదేశంలో ఇప్పుడు ఒక ట్రెండింగ్ సబ్జెక్ట్గా బాయ్కాట్ మాల్దీవ్స్ అనేటువంటి నినాదం మారిపోయినటువంటి పరిస్థితి రణ్వీర్ ట్రెండింగ్లో ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా ఈ సబ్జెక్టు పైన చాలామంది ట్రెండింగ్లోకి వచ్చేటువంటి పరిస్థితి ఉంది. అఫీషియల్ పేజ్ ఆఫ్ మహారాష్ట్ర ఇవన్నీ కూడా చేశారు. అలానే కొంతమంది అభిమానులు భారతదేశంలో ఉన్నటువంటి అందమైన పర్యాటక ప్రాంతాలని ట్యాగ్ చేస్తూ బాయ్కాట్ మాల్దీవ్స్ అనేటువంటి నినాదం, భారత్ టూరిజం అఫీషియల్ ఇట్లాగా ఇవన్నీ కూడా ట్వీట్ చేస్తూ వెళుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో వివాదాస్పదమైనటువంటి అంశాలుగా వీటిని మనం పరిగణించాలా, లేదంటే రెండు దేశాల మధ్య సార్వభౌమత్వానికి సంబంధించినటువంటి చర్చగా చూడాలా అనేటువంటి విషయంలో మాల్దీవ్స్ ప్రెసిడెంట్ ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆ ముగ్గురు మంత్రుల్ని కూడా మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేశారు.
అలానే భారతదేశం పట్ల తమకు ఎలాంటి విముఖత లేదు, రాజకీయంగా ఉన్నటువంటి వైరుధ్యాలను పరిష్కరించుకునేటువంటి ప్రయత్నం చేస్తాం, కానీ ఇవి కేవలం వారి వ్యక్తిగతమైనటువంటి కామెంట్స్గానే పరిగణించాలి, ఆ నేతలకు సంబంధించి చేసినటువంటి కామెంట్స్ని అని ఆయన వివరణ ఇచ్చేటువంటి ప్రయత్నం చేశారు. కానీ ఈ పరిస్థితి ఇప్పుడు చల్లారేలాగా కనిపించడం లేదు. మాల్దీవ్స్ బాయ్కాట్ చేయాలనేటువంటి నినాదం నేపథ్యంలో ఒక్క రోజులో 2500 టూరిస్ట్ ఫ్లైట్ అంటే రిజర్వ్ చేసుకున్నటువంటి టూరిస్ట్ ఫ్లైట్ టికెట్స్ అన్ని కూడా రద్దు చేసుకున్నటువంటి పరిస్థితి వచ్చింది. ఈ పరిస్థితిని చూసిన తర్వాతే మాల్దీవ్స్ ప్రెసిడెంట్ కూడా రియాక్ట్ అయ్యారనేది సమాచారం. అయితే ఈ రెండు దేశాల మధ్య ఉన్నటువంటి సాంస్కృతికమైనటువంటి బంధాన్ని దెబ్బతీసే విధంగా జరుగుతున్నటువంటి ప్రయత్నం, ఎందుకంటే ఇక్కడ కేరళ నుంచి అనుబంధం ఉండడంతో మాల్దీవ్స్కిను అలానే లక్షద్వీపులకి మధ్య రాకపోకలు ఎక్కువగా ఉంటాయి. సాంస్కృతిక పరంగా కూడా చాలా వరకు సారూప్యతలో ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. గతంలో కూడా ఈ రెండు ప్రాంతాలకు సంబంధించినటువంటి అనేక మంది ఇక్కడ ఈ రెండు దేశాలకి సంబంధించినటువంటి ముఖ్యంగా కేరళ, తమిళనాడు, దక్షిణాది ప్రాంతాల నుంచి అనేక మంది అక్కడికి వెళ్ళి స్థిరపడి సాంస్కృతికంగా కూడా వారితో ఉన్నటువంటి అనుబంధాలు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు రాజకీయ కోణంలో జరుగుతున్నటువంటి రగడ పూర్తిగా రెండు దేశాల మధ్య బంధాన్ని దెబ్బతీసే విధంగా ఉందనేటువంటి అభిప్రాయం వ్యక్తమవుతుంది. సంయమనం పాటించడం విషయంలో మాల్దీవ్స్ ప్రభుత్వం కొంత పరిధి దాటి వ్యవహరిస్తుందనేటువంటి విమర్శలు కూడా రేగుతున్నాయి. అయితే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఇచ్చినటువంటి పిలుపు మేరకు లక్షద్వీపుల్లో ఉన్నటువంటి అనేక సుందర సుక్షేత్రాలని పర్యాటక శాఖ ఇప్పుడు ప్రజలకు పరిచయం చేయబోతుంది. అలానే అండర్ వాటర్ ఎక్స్ప్లోరేషన్ పేరుతో అక్కడ నడుస్తున్నటువంటి ప్రాజెక్టులకు సంబంధించినటువంటి ప్రచారాన్ని కూడా ఇవ్వబోతుంది. మాల్దీవ్స్కి వెళ్లే కంటే లక్షద్వీపుల్లో ఆనందాన్ని పొందుదాం అనేటువంటి నినాదంతోనే ఇప్పుడు సెలబ్రిటీస్ అందరూ కూడా ట్యాగ్ చేస్తుండడంతో దేశవ్యాప్తంగా ఇది ఒక చర్చనీయాంశం అయింది. ఇండియాలో బాయ్కాట్ మాల్దీవ్స్ అనేటువంటి హ్యాష్ ట్యాగ్ ఇప్పుడు ట్రెండింగ్ టాపిక్గా మారిపోయింది.